నాకు చాలా మంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, నాకు ఎవరైనా కొత్త నెంబర్ నుంచే కాల్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కాల్ రికార్డ్ కావాలి. నెక్స్ట్ వచ్చి నేను ఏదైతే నెంబర్ సెలెక్ట్ చేసుకుంటానో ఆ నెంబర్ నుంచి కాల్ వచ్చినా ఆటోమేటిక్గా కాల్ రికార్డ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో డయల్ ప్యాడ్ ఓపెన్ చేసుకోండి. డయల్ ప్యాడ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ కింద call recording దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ ఆటోమేటికల్లీ రికార్డు అన్నోన్ నెంబర్, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆఫ్లో ఉండిందంటే మనకి ఎవరైనా కొత్త నెంబర్ నుంచి కాల్ చేస్తే వాళ్ళ కాల్ అనేది రికార్డ్ కాదు. ప్రతి ఒక్క కాలు నాకు రికార్డ్ కావాలి అంటే ఈ సెట్టింగ్ ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళ ఫోన్ కాల్ అనేది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. నాకు ఇలా కాల్ రికార్డ్ కాకూడదు, నేను ఏదైతే నెంబర్ సెలెక్ట్ చేసుకుంటానో ఆ నెంబర్కే కాల్ రికార్డ్ కావాలంటే ఇక్కడ కింద ఆటోమేటికల్లీ రికార్డ్ those numbers దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, selected numbers, always record selected numbers. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసే కాంటాక్ట్, ఇక్కడ చూసే కాంటాక్ట్స్ పైన క్లిక్ చేస్తానే మీ ఫోన్లో ఉండే నెంబర్స్ అంతా ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏ నెంబర్కి అయితే కాల్ రికార్డ్ కావాలనుకుంటున్నారో ఆ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ నెంబర్ నుంచి కాల్ వచ్చిందంటే కాల్ అనేది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది.
ఓకే గాయస్, మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.